Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కేజీలు బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్లో నాలుగు మండీలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు?
ఈరోజు వచ్చిందను శుక్రవారము మూడో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సు ఇరవై ఐదు కిలోల బాక్సులు అయితే కనుక ఈ ఢిల్లీ మార్కెట్లో నాలుగు మార్కెట్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క మార్కెట్ ఒక్కొక్క టైమింగ్ దాకా అయితే నడుస్తూ ఉంటుంది అనమాట. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర నిలిచింది. బెంగళూరు టమాటా ఐదు వందల యాభై, ఆరు వందలు బెంగళూరు టమాటా టాప్ ధర. అలాగే నాటికాయలు చూసుకుంటే కనుక ఏడు వందల యాభై రూపాయలు నాటికాయలు టాప్ ధర పడినాయి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈరోజు బెంగళూరు టమాటా ఆరు వందల యాభై, నాటికాయలు ఏడు వందల యాభై. దానికి దీనికి వంద రూపాయలు అయితే డిఫరెన్స్ ఉంది ఫ్రెండ్స్. అలాగే ఈ ఢిల్లీ మార్కెట్కి అంగళ్ళు, మదనపల్లి, చిక్మంగళాపూరు ఇలా అయితే అక్కడి నుంచి అయితే టమోటా అయితే దిగుమతి అయితే వెళ్తుంది ఫ్రెండ్స్. అందుకని రేట్లు ఇక్కడి నుంచి పోయే మంచి క్వాలిటీగా ఉంటుంది. రే సరుకు తక్కువగా ఉండడం వల్ల ఢిల్లీ మార్కెట్లో రేట్లు అయితే బాగానే పోతున్నాయి friends. Thank you for watching.